జై సిద్ధుని పోలీస్ స్టేషన్కి లాక్కు వస్తూ, రే నీ వల్లే నా భార్య బాధపడుతుంది అని చెప్పి అంటూ ఉంటే, బ్రో నేనేం చేశాను బ్రో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో నువ్వు గుడిలో తాళి తీయడం వల్లే గోదాదేవి కళ్యాణం ఆగిపోయింది, ఆ కళ్యాణం ఆగిపోవడం వల్లే తులసి పెళ్ళి ఆగిపోయింది, తులసి పెళ్ళి ఆగిపోవడం వల్ల నా భార్య జాను ఎంతలా ఏడుస్తుందో నీకేం తెలుసు అని చెప్పి అంటూ ఉంటే, అక్క పెళ్ళి ఆగిపోతే చెల్లెలు ఏడవడం కామనే కదా బ్రో అని చెప్పి సిద్ధు అంటాడు. నా జాను కళ్ళలో నీళ్ళు వస్తే నేను చూడలేను, నా జానుకి సంతోషం కలిగినా అది నా వల్లే అయ్యుండాలి, ఒకవేళ తనకు బాధ కలిగిన కన్నీళ్ళు వచ్చినా అది నా గురించే అయ్యుండాలి అని చెప్పి జై అంటూ ఉంటే, వీడు చూడ్డానికి డీసెంట్గా ఉంటాడు కానీ పెద్ద అపరిచితుల్లాగా ఉన్నాడే అని చెప్పి సిద్ధు మనసులో అనుకొని, నాకు మీటింగ్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలి బాయ్ అని చెప్పి వెళ్తూ ఉంటే, ఎక్కడికి రా ఎస్కేప్ అవుతున్నావు రా అంటూ జై సిద్ధుని పోలీస్ స్టేషన్కి లాక్కు వస్తూ ఉంటాడు. బ్రో ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, కూల్ బ్రో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. జై చాలా స్పీడ్గా కార్ని డ్రైవ్ చేస్తూ పోలీస్ స్టేషన్కి సిద్ధుని తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక పోలీస్ స్టేషన్లో తులసి దొంగ గురించి కంప్లైంట్ ఇస్తుంది. ఇక అక్కడున్న ఇన్స్పెక్టర్, ఒక్క నిమిషం తులసి గారు, ఇప్పుడే ఆ దొంగను తీసుకువస్తున్నానని చెప్పి ఒక వ్యక్తి కాల్ చేశాడు అని చెప్పి అనగానే తులసి, అయితే ఆ దొంగ ఎవరో ఈ రోజుతో తెలిసిపోతుంది, నా మెడలో తాళి కట్టింది ఎవరో కూడా తెలిసిపోతుంది అని చెప్పి తులసి పోలీస్ స్టేషన్లోనే కూర్చొని ఉంటుంది. ఇక పోలీస్ స్టేషన్కి సిద్ధుని జై లాక్కు వచ్చిన తర్వాత సిద్ధు, ఒక్క నిమిషం బ్రో, నువ్వు నా గురించి పోలీసులకు చెప్తావు సరే, మరి నేను చూసింది ఏం చేయమంటావు, స్వీట్ మెమరీ లాగా దాచుకోమంటావా అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వేం చూసావని జై అడుగుతాడు. గుడిలో కోనేటిలో విశ్వ అనే అబ్బాయిని తోసేశావు కదా, ఆ వీడియో మొత్తం కూడా నేను తీశాను, నువ్వు నా గురించి బయట పెడితే నేను నీ గురించి బయట పెడతాను, నా దగ్గర ఆ వీడియో కూడా ఉంది, నీ భార్యకు చూపిస్తాను అని సిద్ధు అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఏమంటావు, తేలుకుట్టిన దొంగల్లాగా ఇద్దరం సైలెంట్గా ఉండాలంటావు అంతేనా అని జై అంటూ ఉంటే, అవును అంతే, పద ఏదో ఒకటి మేనేజ్ చేద్దు గాని అని చెప్పి సిద్ధు జైని తీసుకొని పోలీస్ స్టేషన్ లోపలికి వస్తాడు. అక్కడ ఇన్స్పెక్టర్ దొంగ ఎక్కడ అని జైని అడగడంతో అప్పుడు జై, నేను ఒక అతని చేతిలో ఉన్న తాళిని చూసి అతన్ని దొంగ అనుకున్నాను, కానీ తర్వాత తెలిసింది ఏంటంటే అతని చేతిలో ఉన్న తాళిబొట్టు వాళ్ళ ఆవిడ అతనికి ఇచ్చిందట అని చెప్పి జై కవర్ చేస్తాడు. ఇక ఆ తర్వాత జై అక్కడి నుండి వెళ్ళిపోయాక తులసి కాళ్ళకు చెప్పులు లేకుండా పోలీస్ స్టేషన్ నుండి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు తులసి కాల్లో ముళ్ళు దిగడంతో రక్తం కారుతూ ఉంటే సిద్ధు విలవిల్లాడిపోతూ పరిగెత్తుకుంటూ వచ్చి తులసి కాలికి దిగిన ముళ్ళుని తీస్తూ ఎంతగానో ప్రేమ చూపిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో సిద్ధు తన భర్త అన్న విషయం తులసికి తెలియబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.